Hi viewers, welcome to my channel A. B. Fudz. ఈరోజు మరి మీ ముందుకి ఒక అద్భుతమైన వీడియోతో వచ్చేసానండి. నా ప్రతి వీడియో అందరికీ ఉపయోగపడేలా హైజీనిక్, ఆర్గానిక్గా ఉంటుందండి. చూడండి, ఇది brain activator laddu అండి. దీనికోసం కావాల్సిన పదార్థాలు చూడండి. పంప్కిన్ సీడ్స్, ఫస్ట్ ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి rich source of vitamin E అండి. జనరల్గా మనము ఆల్మండ్స్ అంటే బాదంలో ఎక్కువ విటమిన్ ఈ ఉంటుందని అనుకుంటాము, కానీ ఈ సన్ఫ్లవర్ సీడ్స్ దానికన్నా రెట్టింపు విటమిన్ ఈ ఉంటుంది. మినరల్స్, ఇది మన ఇమ్యూనిటీ సిస్టమ్కు సపోర్ట్ చేస్తుందండి. దీన్ని కొద్దిగా వేయించుకున్న తర్వాత కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పంప్కిన్ సీడ్స్ కూడా వేసుకొని ఇది కూడా కొద్దిగా దోరగా వేయించుకోవాలండి. ఇది కూడా మంచి rich source of fats and antioxidants అండి. ఇది మన సెల్స్ని ప్రొటెక్ట్ చేయడానికి, డ్యామేజ్ కాకుండా కాపాడడానికి, హార్ట్ హెల్త్కు, బోన్ హెల్త్కు, దీంట్లో వెయిట్ మేనేజ్మెంట్ గుణం కూడా ఉంటుందండి. స్కిన్కు, హెయిర్కు, ఇలా క్యాన్సర్ ప్రొటెక్షన్ కూడా పనికొస్తుంది అండి. ఇది కూడా ఇట్లా కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే తినేటప్పుడు ఇవి పలుకులు పంటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ కూడా మనకు మన డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ చేయడానికి ఎంతో హెల్ప్ చేస్తుందండి. ఎందుకంటే ఫస్ట్ మన గట్ హెల్త్ బాగుంటే మిగతా అన్నీ బాగున్నట్టే అండి. ఇది కూడా క్యాన్సర్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి పనికొస్తుందండి. చూడండి, ఈ ఫ్లాక్స్ సీడ్స్ని కూడా ఇట్లా వేయించుకొని పెట్టుకోవాలి. ఇవి చిన్న చిన్న ఉంటాయి కాబట్టి దీనికి క్రష్ చేయాల్సిన అవసరం లేదు. ఇవి తెల్ల నువ్వులండి. ఈ తెల్ల నువ్వులు కూడా మనకు బోన్ హెల్త్కు, హార్ట్ హెల్త్కు, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. ఇందులో డైటరీ ఫైబర్ కూడా ఉంటుంది, విటమిన్ బి కూడా ఉంటుంది అన్నమాట, which improves our immunity అండి. It boost digestion also, metabolism కూడా బాగా పనిచేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇందులో స్ట్రాంగ్ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉంటాయండి. సో ఇలా వేయించుకున్నాక ఇది కూడా అందులో కలుపుకోవాలి. ఆ తర్వాత ఇవి డేట్స్. ఇవి నేను ఇక్కడ సీడ్లెస్ డేట్స్ తీసుకున్నానండి, అంటే ఖర్జూరాలు. ఇవి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసుకోవాలి బాగా ఇట్లా. ఈ ఖర్జూరాలు కూడా ఇది మెంటల్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి ప్లస్ మెటబాలిజం కూడా బాగా పనిచేయడానికి తోడ్పడతాయి. ఇది కూడా ఇమ్యూనిటీ ఫంక్షన్ కూడా బాగా పనిచేసేటట్టు చేస్తాయండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా క్రష్ చేసుకొని అందులో ఆ మిశ్రమంలో ఇట్లా కలుపుకోవాలి. చూడండి, మీరు ఇది టేస్ట్కు తగ్గట్టు ఎన్ని వేసుకోవాలి ఏంటి అనేసి వేసుకోవాలండి. ఆ తర్వాత ఇవన్నీ వేసుకున్నాక హనీ మనం ఇప్పుడు లడ్లు చేసుకోవాలి కాబట్టి, అది కాక న్యాచురల్ టేస్ట్ రావాలి, న్యాచురల్ స్వీట్నెస్ ఉండాలి కాబట్టి ఒక కాఫీ గ్లాస్ అంత తేనె తీసుకొని అందులో కలుపుకోవాలండి, ఇట్లా చూపించే విధంగా.
ఇంకా మనకు హనీ గురించి తెలుసు, దీని బెనిఫిట్స్ ఎట్లా ఉంటాయనేసి. ఇవన్నీ న్యాచురల్ డ్రై నట్స్ అన్నీ కలిపి లడ్డు మాదిరిగా చేసి రోజుకి ఒక్కొక్క లడ్డు తింటూ ఉంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళకి వాళ్ళ యొక్క బ్రెయిన్ బాగా యాక్టివ్ అయ్యి బ్రెయిన్ గుర్రంలాగా పరిగెడుతుందండి. అంటే చదివే పిల్లలకైతే క్రియేటివ్నెస్ వస్తుంది, బాగా చదువుతారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇవన్నీ మామూలుగా జనరల్గా డ్రై నట్స్ తినమని సపరేట్గా ఇస్తే తినరు పిల్లలు, ఇష్టపడరు. ఇట్లా కలిపి అన్నీ కలిపి ఒక లడ్డు మాదిరిగా చేసిస్తే తింటూ ఉంటే ఎంత క్రంచీగా టేస్టీగా ఉంటుంది తెలుసా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. ఇది మీరు నిల్వ పెట్టుకోవచ్చండి, ఒక వారం వరకు పెట్టుకుని తినచ్చు. మీరు కూడా ఈ చేసుకొని మీ పిల్లలకి, పెద్దలు అందరూ చేసుకొని తిని మీ బ్రెయిన్ని యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thanks for watching.